హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఉల్లికాడలండి. ఇదిగోండి ఉల్లికాడ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లికాడల కట్ చేసేసి పెట్టుకున్నాను నేను. ఇదిగోండి ఇది half kilo chicken. Half kilo chicken శుభ్రంగా కడిగేసేసి ఇందులో ఉప్పు కొంచెం పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. ఇదిగోండి మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి, జీలకర్ర ఒక అర స్పూను, ధనియాలు స్పూను, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగం మొగ్గలు, ఇదిగోండి కొన్ని మిరియాలు. అంతే అండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఇదిగోండి ఉల్లి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసేసుకొని ఫస్ట్ రెడీగా పెట్టుకుందాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసేసానండి. ఫస్ట్ మూడు ఉల్లిపాయలు చూపించాను కదా మీకు, ఎందుకంటే ఉల్లికాడ ఇది ఎక్కువైపోతాయేమో అని, కూర తీగగానే వస్తుందేమో అనేసి అంటంతో నేను తీసేసాను అన్నమాట. ఇది కట్ చేసేసుకొని మసాలా రోట్లో దంచుకుందాము. మీకు తెలుసు కదా మా మసాలా అంతా రోట్లోనే దంచుతామని. ఇదిగోండి యుద్ధం స్టార్ట్ చేస్తున్నాను, మసాలా దంచుతున్నాను. మిక్సీ పడతానంటే ఒప్పుకుంటలేదండి మా ఆయన.
మిక్సీలో రుచి ఉండదు.
చూసారా, నాకేమో చాలా నీరసంగా ఉందండి, అయినా కూడా దంచుతున్నాడు మసాలా.
తినడమ్మా అని నీరసం తగ్గుతుంది.
చికెన్ అంటే మాకు పానం.
మూడు నాలుగు పూటలు తినేస్తాను, రెడీగా ఉంటావు చికెన్ అంటే.
ఇది చికెన్ అన్నా బిర్యానీ అన్నా చేపలు అన్నా మా పిల్లోడికి నాకు చాలా ఇష్టం అండి. కదా నాన్న? అవును. ఇదిగోండి మసాలా మొత్తం నలిగిపోయింది, ఇది మెత్తగా అయిపోయింది. దీన్ని తీసేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం ఇందులో మళ్ళానే. ఇదిగోండి అల్లం వెల్లుల్లి దంచుతున్నాను. ఇప్పుడు ఇందులో మళ్ళీ మనం రెండు పచ్చిమిరపకాయలు ఒకటి వేసుకోవాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ బాగా కుమ్మానండి. ఇప్పుడు ఇందులో మనం దంచుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసి మొత్తం కలిపేసి నూరుకుందాం మసాలా. ఇదిగోండి మసాలా అంతా నలిగిపోయిందండి. ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసేసేసి కూర వండేటి ఇంకా లేటు. కూర కూడా ఎప్పుడు వండుకునేటట్టు కాకుండా పాతకాలం పద్ధతిలో అప్పుడు వండుకునేటోళ్ళు చూడండి, అలా వండుదామని వండుతున్నాను. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడు తెలుస్తుంది కూర. ఇదిగోండి కూర స్టార్ట్ చేస్తున్నాను. ఉత్తకళాయండి ఇది, నూనె వేయలేదు, వేడి చేయలేదు. ఇందులో ఉల్లికాడలు వేసేసుకుంటున్నాను. ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకొని పెట్టిన ఉల్లికాడలు ఇవి. ఇప్పుడు ఇవి కొంచెం పిసుకుదామండి ఇలా.
ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసేసి ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేద్దాం ఇలాగా. ఇప్పుడు ఇందులో టమాటా వేస్తున్నానండి. ఒక్క టమాటా కట్ చేశాను కదా, అది ఇది కూడా వేసేసాక మొత్తం ఇలా కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి దీన్ని చేతితోటి. చెయ్యి మండుతుంది కానీ తప్పదు మరి, ఏం చేద్దాం,
రుచి కావాలంటే.
రుచి కావాలంటే. ఇది అప్పుడు మన చిన్నప్పుడు ఇలాగే వండేవారండి కూరలు. ఎంతమందికి గుర్తుందో నాకైతే తెలియదు కానీ నాకు గుర్తుంది. భలే టేస్ట్ వస్తాయండి ఈ కూరలు. ఇప్పుడు మనం అంటే ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకొని చేసుకుంటున్నాం కానీ ఇలా కలగలుపు కూర అంటారు కదా దీన్ని. ఇదిగోండి ఇవి అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేస్తున్నాను నేను. ఇదిగోండి మొత్తం చికెన్ వేసేసి మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. ఇదంతా కలిసేటట్టు ఇలాగా. కూర అయితే అండి భలే టేస్ట్ ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మళ్ళీ మనం కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసాను కదండి, మొత్తం ఇదంతా కలిసేటట్టులాగా మిక్స్ చేశాక ఇందులో మళ్ళీ కొంచెం ఉప్పు వేద్దాం, సాల్ట్ చాలండి. మళ్ళీ చూసుకొని వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను, ఇందాక కొంచెం పసుపు వేసాను కదా అందుకని కొంచెం పసుపు. మళ్ళీ ఒకసారి కలుపుదామండి. ఇదంతా బాగా కలాలి, ముక్కలు పట్టుకోవాలి అంతా. ఇదిగోండి ఇదంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్నాం కదా ఇందాక మసాలా ముద్ద, పచ్చి మసాలా ఇదంతా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి కలపడమే. ఇంకా ఇదంతా బాగా కలిసేటట్టు మసాలా దీనికి సింపుల్గా అయిపోద్ది అన్నమాట. తొందరగా అయిపోద్ది కూర, సింపుల్గా అయిపోద్ది. అలాగని టేస్ట్కి ఏం తక్కువ రాదు, పచ్చి వాసన రాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన రాదు, చాలా నీట్గా భలే ఉంటుందండి కూర. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిరకాయలు కూడా కారం దంచాం కదండి, అందుకని. మళ్ళీ ఇది ఒకసారి ఇలా మిక్స్ చేద్దాము. మొత్తం కారం అంతా దీన్ని పట్టేలాగా మిక్స్ చేసి, మీకు డౌట్ వస్తుంది కదా ఆయిల్ లేకుండా కూర వండుతారని, కాదు ఆయిల్ వేస్తాం ఇప్పుడు ఇందులో. అయిపోయింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను ఇందులో నేను.
వేసి ఆయిల్ మళ్ళీ కలపాలి దీన్ని అంతటిని. ఇదిగోండి ఆయిల్ వేసాక మొత్తం ఇదంతా మిక్స్ చేసి సింపుల్ గ్యాస్ మీద పెట్టేయడమే అంతే. ఇదిగోండి మొత్తం అంతా మిక్స్ చేస్తాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లికాళ్ళు, చికెను, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి మిక్స్ చేస్తాం కదా. ఇప్పుడు ఇదిగో ఇందులో కొంచెం వాటర్ అండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇది ఆవిరితోనే ఉడికిపోతుంది కూర అంతానే. ఇదిగోండి మధ్యలో ఇట్లా హోల్ చేసి ఇందులో వేసేసాను. ఇంకా అసలు ఏం కదపక్కర్లేదండి దీన్ని. ఇప్పుడు ఇలాగే డైరెక్ట్ గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పెట్టేద్దాం. ఇదిగోండి గ్యాస్ వెలిగించి ఇప్పుడు మనం మొత్తం మిక్స్ చేసుకున్న ఇది పెట్టేసి కళాయి దీని మీద మూత పెట్టేద్దాం అంతే, ఏమీ లేదు. ఇంక ఇది ఉడికే వరకు కదపక్కర్లేదు మనం. ఇదిగోండి కూర మొత్తం అయిపోయింది చూడండి. ఆ కొంచెం వాటర్తో కూర మొత్తం ఉడికిపోయిందండి. స్మెల్ అయితే ఒక రేంజ్లో వస్తుందండి. కూర చాలా బాగుంది. దీని టేస్ట్ ఇప్పుడు ఎలా ఉందో అన్నంతో కలిపి. ఇదిగోండి కూర మొత్తం అయిపోయింది. ఇదిగోండి కూర్చోవడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు వేసి వడ్డిస్తున్నాను చూడండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. అంటే నేను వండింది కదా అందుకనే సేమ్ చెప్తాను అన్నమాట టేస్ట్. చెప్పండి.
పీస్ చూసారా, ఇగో అంత నీట్గా ఇగో అంత చక్కగా ఉడి ఉడుకుతుంది. ప్లస్ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది గ్రేవీ. ఈ పీస్ ఇలా పెట్టుకొని
వేస్తా వేస్తాను ఉండమ్మా.
ఉప్పు, కారం, మసాలా అన్నీ నెంబర్ వన్ సరిపోయినాయండి. అది ఉల్లికాడలు కదా, మంచి వెరైటీగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే బ్యాచిలర్ చేసుకోవడం చాలా ఈజీ రెసిపీ అనమాట. ఇది అలా కలిపేసి పెట్టేస్తే అయిపోద్ది. చాలా బాగుందండి కూర మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. ఇది మామూలు ఉట్టి ముక్కలే తినేసేయచ్చు, అంత బాగుంది, కలర్ఫుల్గా ఉంటుంది.
ఇదిగోండి కూర అయితే చాలా కలర్ఫుల్గా, ముక్క చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో.
మసాలా చూసారా ఎలా పట్టిందో మసాలా నీట్గా, చాలా బాగా పడుతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ ఇంకా ముందు ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
మమ్మల్ని మీరు ఇలా సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎన్నో వీడియోలు చేస్తామండి.
చేస్తానండి, నేను తింటా ఉంటాను, లావు అవుతుంటాను.
Thanks అండి.